ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. ఇదిగో నేను తలుపునొద్ద నిల్చుండి తట్టుచున్నాను. ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు. దేవా, గొప్ప వాగ్దానము చేత మమ్మల్ని దినమున మీరు తండ్రి తృప్తిపరిచినందుకు స్తోత్రములు. తండ్రి, నీ స్వరం వినలేని వారు దేవా ఎంతోమంది ప్రభా ఈ లోకంలో నశించిపోతున్నారు తండ్రి. హృదయం అనే తలుపునద్దుండి మీరు తట్టుచుండగా తీసి మిమ్మల్ని చేర్చుకుని వారు ఎంతో ప్రభానైన భాగ్యవంతులు. దేవా, అవసరాన్ని బట్టి వెంబడించేవారు చాలామంది ఉన్నారు తండ్రి. ఆ రీతిగా కాకుండా తండ్రి వారి జీవితకాలం అంతా కూడా నాయన మిమ్మల్ని వెంబడించినప్పుడు తండ్రి వారి గొప్ప ప్రతిఫలాన్ని పొందుకుంటారు తండ్రి. దేవా, తండ్రితో కూడా జయించేవారిగా, తండ్రితో కూడా కలిసి ఉండేవారిగా తండ్రి వారిని మీరు చేయబోతున్నందుకు మీకు వందనాలు. ఎవరైతే ఈ దినమున మీ స్వరం వింటున్నారో, యేసు ప్రభు గొప్ప దేవుడని ఎవరైతే అంగీకరిస్తున్నారో వారిని బట్టి మీ నామాన్ని స్తుతిస్తున్నాం తండ్రి. దేవా, మీ వాక్యాన్ని విని అంగీకరించి మిమ్మల్ని చేర్చుకున్నప్పుడు మా జీవితంలో ఎంతో అది భాగ్యమై ఉన్నది. అది గ్రహించే స్థితిని ప్రభువా ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి. యేసుక్రీస్తు దేవుడు కాగల జనులు ధన్యులు. అట్టి ధన్యతను దయచేయమని క్రీస్తు ప్రభు పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.